ఈరోజు దేవుని మాట నిర్గమకాండం 20 అధ్యాయం 12 నుంచి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. వీటిల్లో దేన్ని ఆశింపకూడదు, దేని వైపుకు దృష్టి పెట్టకూడదు, అవి హృదయంలోకి రాకుండా చూసుకోవాలి. దీర్ఘాయుషు కావాలి అంటే ఏం చేయాలి? సన్మానించాలి. ఎవరిని? తండ్రిని, తల్లిని. కానీ కొంతమంది తల్లిదండ్రులు దానికి వేరేగా ఉంటారు. ఇంట్లో అందరూ రక్షణ పొందలేని స్థితి. ఒకరికి రక్షణ ఉంటే ఒకరికి రక్షణ ఉండదు, అది వేరే విషయం. అయితే ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేన్ని ఆశింపకూడదు అని దేవుడు చెప్తున్నాడు. మరి దేన్ని ఆశించాలి? దేవుని యొక్క ప్రేమను ఆశించాలి, దేవుని యొక్క కృపను ఆశించాలి, ఆయన యొక్క నీడలో ఉండడానికి ఆశపడాలి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఆశపడాలి, ఆయనతో నడవడానికి ఆశపడాలి, ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఆశపడాలి, ఆయనతో జీవించడానికి ఆశపడాలి, ఆ జీవ మార్గంలో నడవడానికి ఇష్టపడాలి, ఆయన ఇచ్చే కృపను పొందుకునేలాగా ఆశపడాలి. ఈ రకంగా ఆశపడితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎన్ని కార్యాలు చేస్తాడు? ఒకటి కాదు, రెండు కాదు, కృప వెంబడి కృప చూపుతూ నీ ఆయుష్కాలమంతా మేళ్లతో నింపుతాడు, నిన్ను సంతోషంగా ఉంచుతాడు, నీ హృదయాన్ని సమాధానంగా ఉంచుతాడు. ఇందులో మనం ఏ ఒక్కటి కూడా దాన్ని దూరంగా ఉంచాలి, ఏ ఒక్కటి కూడా దగ్గరలోకి రానివ్వకూడదు. ఈ రీతిగా జీవిస్తే దేవుడు మనల్ని ప్రత్యేకంగా చూస్తాడు. ప్రత్యేకత అంటే ఏంటి? నువ్వు అనుకున్న దానికన్నా, ఊహించిన దానికన్నా ఎక్కువగా నీ పట్ల ఆయన మేళ్ళు వర్షం కురిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. ఈ రోజు నుంచి ప్రభా నాయన, నీ ప్రేమ వైపు ఆశపడడానికి నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నాయన, నువ్వెంతగానో ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభా నాయన, నీ ప్రేమ పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభు.
తండ్రి నాయన యేసయ్య, నువ్వు ఇచ్చిన రక్షణను పోగొట్టుకోకుండా నీ కృపలో ప్రభా దాగి తండ్రి ఉండులాగున ప్రభా అందరికీ సహాయం చేయండి ప్రభు. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనతో నింపండి ప్రభా. తండ్రి, నీ వాక్యం చదవడానికి ఆశపడలాగున, నీ యొక్క సన్నిధిలో ప్రార్థించడానికి ఆశపడులాగున, సమయం దొరికితే తండ్రి మోకరించి మా హస్తాలు నీ వైపు ఎత్తులాగున తండ్రి అటువంటి ఆశ మా హృదయంలో కలుగజేయండి ప్రభు. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.